ర్యాలీగా వెళ్తాము అని చెప్పున్నారు. కాకపోతే మళ్ళీ ఆ ర్యాలీని విరమించుకున్నారు, సింగిల్గా వెళ్తాము, ఏదైతే సెక్యూరిటీ పర్పస్ ఇవన్నీ కూడా వస్తున్నాయని చెప్పి. దానికి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? ఎంతవరకు కాపు ఓటు బ్యాంక్ అనేది మనం చూస్తూ ఉన్నాము. యాక్చువల్లీ రజనీ గారిని కూడా క్వశ్చన్ చేయాలి, I think మళ్ళీ క్వశ్చన్ చేద్దాము. ఎందుకంటే కాపు ఓటు బ్యాంకు కోసం కాదంటారు. మరి నిన్న pawan kalyan మాట్లాడుతూ కూడా కాపుల్లో ఒక ఫ్రూట్ బాస్కెట్లో ఒక్క ఫ్రూట్ పాడైపోయినా సరే ఇదిగా ఉంటుంది, మన కాపులే కావచ్చు అంటూ కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి? మీ అభిప్రాయం ఏంటి ముద్రగడకు సంబంధించి?
నాకు తెలిసి ఆశా గారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి మూడు కాతో స్టార్ట్ అయ్యే మూడు కులాలన్నా కక్ష. కమ్మోరు, కాపులు, కోమట్లు, ఈ ముగ్గురు అంటే జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన కక్ష. ఎందుకనంటే అధికారికంగా చెప్పకూడదు, నా వ్యక్తిగతంగా మీరు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా. రాష్ట్రంలో ఇతను అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా ఈ కాతో స్టార్ట్ అయ్యే మూడు వర్గాల్ని అణగదొక్కాలని, కాతో స్టార్ట్ అయ్యే మూడు కులాలని అసలు రాష్ట్రంలో లేకుండా చేయాలని, వారి యొక్క లీడర్షిప్ ని అంతం చేయాలనే పనిగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక నాయకుడు పార్టీలో చేరినప్పుడు సహజంగా వారి బంధుగణాన్ని, మిత్రగణాన్ని, సపోర్టర్స్ ని తీసుకొని వెళ్తారు. దానికి ఆయన విచ్ఛిన్నం చేయాలని, ఒక్కడనే వచ్చి కండవా కప్పాలనే ఆలోచనతో ఉన్నారంటే ఆ నాయకుడు యొక్క ఉనికిని కోల్పోయే స్థితికి తీసుకొచ్చడానికి కారణమే తప్ప అంతకన్నా ఏం లేదు. ముద్రగడ మీద వీళ్ళ మీద వీళ్ళకున్నది ఆయన మీద ఉంది కేవలం కపట ప్రేమ.
ఈ కాస్ట్ ఈక్వేషన్స్ మనం AP రాజకీయాల్లో చూస్తూనే ఉంటాం. కానీ మీరు ఏదైతే కాక్షం గురించి చెప్పున్నారో వాటికి సంబంధించినటువంటి సభ్యులు మనకి మంత్రివర్గాల్లో లేరా? మంత్రులుగా లేరా?
మంత్రివర్గాల్లో తీసేశారు కదా, ఎక్కడున్నారు? అందరినీ తీసేశారు కదండి. మీరు చూసుకోండి కావాలంటే. కేవలం కొమ్ము కాసే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసే వారు మట్టుకే ఉన్నారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు లేరు. పైనుంచి వచ్చే స్క్రిప్ట్ చదివే వారు ఉన్నారు తప్ప, ఫర్ ఎగ్జాంపుల్ కోమట్లు, కోమట్లో మంత్రివర్గం లేరు. కమ్మోరు, కమ్మోరులో మాక్సిమం అందరినీ తీసేశారు. ఇంకేముంది, కాపులు తప్పదు కాబట్టి పర్సంటేజ్ ఉంది కాబట్టి అటు పక్కన ఉన్నారు కాబట్టి ఒకటి రెండు ఇచ్చారు. ఆ ఒకటి రెండు కూడా ఏ రోజు కూడా కాపు నిధుల గురించి కానీ, కాపుల్ని విమర్శించినప్పుడు కానీ, కాపులకు అవసరమైనప్పుడు కానీ, కాపుల భవిష్యత్తు అభ్యున్నత కోసం ఉన్నప్పుడు కానీ ఏ రోజు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రోజైతే ఇబ్బంది వస్తుందో ఆ రోజు మాట్లాడతారు. తెలుగుదేశం పార్టీ జనసేన కలిస్తే కాపు అధికారం కావాలని ఒక స్లోగన్ తీసుకుంటారు. మరి అదే వైసీపీలో మీరు చేసే న్యాయం ఏంట్రా బాబు అంటే దాని గురించి నో కామెంట్స్ అంటారు. అంటే ఈ కావర్గంతో స్టార్ట్ అయ్యే మూడు కులాలని ఏ విధంగా హింసిస్తున్నారు రాష్ట్రంలో అనేది ప్రజలకు బ్రహ్మాండంగా తెలిసిన విషయం. అందులో ఎటువంటి డోకా కూడా లేదు. వారికి కేవలం అక్కడ ఉన్న నాయకులు ఎస్ సార్ అని తలూపే నాయకులే కావాలి తప్ప వారికి వ్యతిరేకంగా కానీ, వారి అభ్యున్నత కులానికి కావాల్సిన మ్యాటర్ మాట్లాడాల్సిన, కులానికి కావాల్సిన డిమాండ్లు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డికి నచ్చరు. అందుకే ఆ వర్గాన్ని మాత్రమే, ఆ వర్గంలో ఉన్న కొంతమంది కలుపు మొక్కల్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఎంటర్టైన్ చేస్తాడు. ఆ వ్యక్తులు మా కులాల్లో ఉన్న కలుపు మొక్కలు మటుకే, అందులో ఎటువంటి డౌటు లేదని మరొకసారి మీకు తెలియజేస్తున్నా ఆశా గారు.
ఓకే, ఒక్క నిమిషం. ఎంతైనా సరే కాస్త ఎఫెక్ట్ అనేది ఉంటుంది.